ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత కర్మకర్తు మిహర్హసి అని బోధించుట వలన కర్మ చేయుటలో తప్పు లేదనియు, అయితే ఆ కర్మశాస్త్రానుకూలముగా నుండవలెననియు గీత తెలుపుచున్నది. కనుకనే అర్జునుని అట్టి శాస్త్రోపదిష్ట కర్మము నాచరింపవలసినదిగా భగవానుడిచట నుద్బోధించుచున్నారు. ఇంతదనుక ఈ దైవాసుర దైవానికి సంబంధించిన గుణాలేవైతే ఉన్నాయో ఆ గుణాలనే మన దగ్గర ఉన్నప్పటికీ లేకపోతే వాటిని సంపాదించుకుంటే జీవుడు వాస్తవమైన పరమాత్మ స్థితిని చేరగలడు అని బోధించి, వాటికి విరుద్ధంగా ఉండ అసురగుణ సంపద ఏదైతే ఉందో అవి ఉన్నప్పటికీ కూడా వాటిని తొలగించుకొని ఆ దైవ సంబంధించిన గుణ సంపదనే ప్రతి ఒక్క మానవుడు సంపాదించి జీవుణ్ణి పరమాత్మ స్థితిలో చేరటమే మానవుడి యొక్క కర్తవ్యము, మానవుడి యొక్క బాధ్యత అని భగవానుడు మనకి ఇచ్చట హెచ్చరిక చేయుచున్నారు. అదే విధముగా ఇక శ్రద్ధను గురించి ఇక పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. అంటే ఈ శ్రద్ధ అనేది మూడు విధములుగా నుండును. సాత్విక శ్రద్ధ, రాజసిక శ్రద్ధ, తామసిక శ్రద్ధ అని. ఏ ఏ శ్రద్ధ గలవాని లక్షణములు ఏ ఏ విధముగా నుండునో ఈ అధ్యాయమున వివరముగా తెలుపబడినవి. ఈ ప్రకారముగా మూడు విధములైన శ్రద్ధను గుణమును గురించి చెప్పబడిన అధ్యాయమొకటి వలన దీనికి శ్రద్ధాత్రయ విభాగ యోగమును పేరు కలిగెను.
అంటే శ్రద్ధ అనేది ప్రతి ఒక్క పనిలో మనకి ప్రతి ఒక్కరికి కూడా ఏ పని చెయ్యాలన్నా కూడా శ్రద్ధ అనేది చాలా చాలా అవసరము. మరి ఇక దైవ సంబంధించిన పనికి, దైవ సంబంధించిన మార్గానికి కూడా ఈ శ్రద్ధే చాలా చాలా ముఖ్యమైనది. ఎందుకు అంటే మన దృష్టి దేని మీదైతే నిరంతరము మనం అక్కడ దృష్టి పెట్టి ఆ పనిని చెయ్యగలుగుతామో ఆ పనికి అంత ఫలితం అనేది మనకు చేకూరటం ఈ లోకంలో మనం చూస్తూనే ఉంటాం. అందువల్ల భగవానుడు ఈ శ్రద్ధ అనేది మూడు రకములుగా ఉంటుంది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. ప్రాణుల యొక్క స్వభావముచే పూర్వజన్మ సంస్కారముచే కలిగిన ఆ శ్రద్ధ సాత్వికమనియు రాజసమనియు తామసమనియు మూడు విధములుగా నగుచున్నది. దానిని గూర్చి వినుము. శాస్వభావజ అని చెప్పుట వలన పూర్వజన్మ సంస్కారము వలన జన్మాంతర వాసనా ప్రాబల్యము వలన అట్టి శ్రద్ధ వారి యందు స్వభావముగానే జనించుననే భావము. ఇక్కడ జీవుడు గత జన్మ సంస్కారములో దేని ఎటువంటి గుణములతోటి అంటే మన సత్వగుణము, రజోగుణము, తమోగుణము, ఈ మూడు గుణాల యొక్క ప్రవృత్తి ఈ ప్రపంచములో ఈ శరీరమే నిజము అనుకొని శరీర భావనతోటి ఈ జీవన విధానం అనేది, ఈ జనన మరణం అనేది కూడుకొని జీవించే విధానం ఏదైతే ఉన్నదో ఈ విధానంలో ఈ మూడు గుణాలు అనేది ప్రతి ఒక్కరికి కూడా తప్పనిసరి. ఈ గుణాలు అంటే లేకుండా ఏ మనిషి కూడా ఉండడు. ప్రతి ఒక్కరిలో కూడా ఈ గుణాలు అనేది తప్పనిసరిగా ఉంటాయి అన్నమాట.
గుణాలకే అతీతంగా ఉన్నప్పుడు తన యొక్క స్వరూపమే కోల్పోవటం జరుగుద్ది. అంటే శరీరానికి విలక్షణంగా తన యొక్క ఆత్మరూపకంగా మారిపోవటం జరుగుద్ది. ఆత్మస్థితిని పొందిన ఏ మహనీయుడైతే ఉన్నాడో ఆ మహనీయుడే ఈ గుణాలని దాటిన స్థితిని పొందగలుగుతాడు. కానీ వాస్తవికంగా గుణాలకి లోబడి ఈ ప్రకృతిని అనుసరించి జీవనోగమనం జీవనగమనం నడిపే ప్రతి ఒక్కరికి కూడా ఈ గుణాలనేది తప్పనిసరిగా ఉంటాయి. అయితే ఈ గుణాలనేది మూడు రకాల గుణాలు ఉన్నప్పుడు ఇందులో సత్వగుణం అనేది అధికంగా ఉంటే దాన్ని సత్వగుణ ప్రధానమని చెప్తూ ఉంటాము. రజోగుణము అధికముగా ఉంటే రజోగుణము యొక్క ప్రధానము అని చెప్తూ ఉంటాము. తమోగుణము అధికముగా ఉంటే తమోగుణ ప్రధానమని చెప్తూ ఉంటాం అన్నమాట. మరి ఈ మూడు గుణాల యొక్క వివరణ మనం ఈ జన్మాంతర సంస్కారంతో ప్రతి ఒక్క జీవుడు కర్తవ్యము. జీవుడి అది జన్మాంతర సంస్కారంతో ఎటువంటి ఈ జన్మలో తను చేసిన ఏ కార్యకలాపాలు, ఏ ఆలోచనలో, ఏ విధానమైతే ఉన్నదో ఆ విధానంలో ఎటువంటి గుణంతో కూడుకొని తన కర్మల మొత్తం చేసి ఉంటాడో ఆ కర్మల యొక్క వాసనల రూపకంతో, ఆ చిత్తములో వాసనల రూపకంతో ఆ కర్మ యొక్క విధానం ఆ చిత్తములో వాసన రూపకంతో మరుజన్మకి తోడు చేసుకోవటం, తీసుకెళ్ళటం జరుగుతూ ఉన్నదన్నమాట. ఇక్కడ భగవానుడు చెబుతూ ఉన్న విషయం అది. పూర్వజన్మ సంస్కారము వలన జన్మాంతర వాసనా ప్రాబల్యము వలన అట్టి శ్రద్ధ వారి యందు స్వభావముగానే జనించునని భావము. మరి ఎటువంటి గుణముతో కూడుకొని మన జీవితం మొత్తం గడుపుతామో ఆ గుణానికి సంబంధించిన వాసనలు ఏవైతే ఉన్నాయో ఆ వాసనలే మనం మరుజన్మకి తీసుకెళ్ళటం జరుగుతూ ఉన్నది అని మనకు ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరము ఏ అయితే ఈ జన్మ సంస్కారములో మనం నింపుకోవలసిన వాస్తవమైన సంస్కారం ఏదైతే ఉందో సత్వగుణ సంస్ సంస్కారం అనేది ప్రతి ఒక్కరము కూడా అలవరుచుకోవాలి. ఈ సత్వగుణం యొక్క విధానం ఏంటిది అనంటే, సత్వగుణం యొక్క ప్రధాన లక్షణము నిరంతరం కూడా భగవంతుణ్ణి చేరేదానికి దోహదపడుద్ది. ఈ రజోగుణము తమోగుణము యొక్క ప్రవృత్తి ఏ విధంగా ఉంటుంది అంటే అది జన్మ పరంపరలనే. సత్వగుణం కూడా గుణం ఉన్నప్పుడు తప్పనిసరిగా జన్మ అనేది తప్పనిసరిగా తప్పదు. ఈ జన్మల్లో మనం తిరుగుతూ ఈ జన్మల పరంపర అనేది మన వెంటాడుతూ ఉన్నది అంటే ఈ గుణ సముదాయం అనేది మనం వదలలేదని దాని అర్థం. అయితే ఈ గుణ సముదాయాన్ని వదలాలి అనంటే వాస్తవమైన గుణాలకి అతీతంగా ఉన్న తన యొక్క ఆత్మస్వరూపం అనేది తప్పనిసరిగా పొందాల్సిందే. ఆత్మస్వరూపం పొందాలి అంటే మనలో ఉండ ఏ వాసనలమయమైతే ఉండయో, ఏ గుణంతో కూడుకొని ఆ వాసనలు అనేది మన చిత్తములో నిగూఢంగా ఒక టేప్ రికార్డులో టేపు చేసినట్లుగా నిగూఢంగా ఉండయ్యో అవి మొత్తం ఈ గుణాతీతుని యొక్క లక్షణం అయితే తప్ప ఈ వాసనలు తొలగిపోయేది. ఈ గుణాలతోటి మిళితమయ్యి ఏ గుణం వస్తే ఆ గుణం అమ్మటే మనం ప్రవర్తించేటప్పుడు మనకి ఈ జన్మ పరంపర అనేది తప్పనే తప్పదు. అందువల్ల భగవానుడు మన పదిహేనవ అధ్యాయంలో పురుషోత్తముని యొక్క విధానాన్ని మనకు తెలియజేసి ఆ పురుషోత్తముని చేరుకునేదానికి జీవుడు తర్వాత ఏ గుణాలైతే ఉండయో అవి చేరుకునేదానికి జీవుడు అయ్యే దైవ సంబంధించిన దైవానికి సంబంధించిన గుణాల గురించి మనకు ఇరవై ఆరు గుణాలు తెలియజేసి, ఈ అసురు గుణాలనేది ఆరు గుణాలు తెలియజేసి, ఈ గుణాలనేది ఎవరైతే అలవాటు చేసుకుంటే దైవానికి సంబంధించిన గుణాలు ఆ భగవంతుణ్ణి చేరుకోవచ్చు అని అక్కడ మనకు తెలియపరచటం జరిగింది. అసురు గుణాలను కానీ తెలియజేది అసురు గుణాలను కానీ అలవాటు చేసుకుంటే ఈ ప్రపంచంలోనే నానమైన నరక బాధలు అనుభవించాల్సి వస్తూ ఉందని దానికి కూడా మనకు వివరం చేయటం జరిగింది. ఇప్పుడు అదేగా పద్ధతి ప్రకారం ఇక్కడ గుణాల యొక్క విధానాన్ని గురించి మనకు తెలియజేస్తున్నారు. ఏ గుణం యొక్క ప్రధాన లక్షణంతో మనుషుడు ప్రయ ప్రయాణం జీవిత ప్రయాణం అనేది చేస్తూ ఉంటాడో ఆ గుణం యొక్క సంబంధించిన వాసనలు, ఆ గుణానికి సంబంధించిన గుర్తులు, ఆ గుణానికి సంబంధించిన లావాదేవీలు అనేది మనకి లోన అంతర్గతంగా స్థిరపడటం జరుగుతూ ఉందన్నమాట. అందువల్ల ఈ గుణాలను కూడా మనకు తమో గుణం యొక్క లక్షణం కానీ మనకి ఉన్నట్లయితే మనం ఆ తమో గుణం యొక్క పద్ధతిని క్రమంగా మనం రజోగుణ పద్ధతిగా మార్చుకోవాలి. మనం రజోగుణం పద్ధతిగానే మార్చుకున్నప్పుడు తర్వాత అది కూడా కాలక్రమమున ఇక మెల్లమెల్లగా సత్వగుణ ప్రధానంగా మనం మారిపోవాలి. ఆ సత్వగుణం ప్రధానంగా మారిపోయినప్పుడు తర్వాత ఆ సత్వగుణం కూడా క్రమంగా ఆ సత్వగుణం లేకుండా పోయేదానికి గుణాతీతుడి యొక్క లక్షణంగా మారిపోవాలి. అట్లా ఈ గుణాలనేది ప్రతిబంధాలుగా మన జీవుణ్ణి వెంటాడి ఈ ఏ జన్మాంతర జన్మాంతర వాసనలతోటి జన్మల్ని క్రమక్రమంగా పెంచుతూ పోయే ఈ గుణ సముదాయం ఏదైతే ఉందో ఈ గుణాలు కూడా మహాప్రబల శత్రువులు జీవుడికి అని మనకి ఇక్కడ భగవంతుడు మనకు తెలియజేయటం జరిగిందనమాట. శ్రద్ధయే సంస్కారమే లేక గుణమే మనుజుని స్వస్వరూపమనియు వచించుచున్నారు. సత్వానురూప సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషో యో యశ్రద్ధ స ఏవ సః. అర్జున, సమస్త జీవులకును వారి వారి పూర్వజన్మ సంస్కారముతో కూడిన అంతఃకరణమును అనుసరించి శ్రద్ధ గుణము సంస్కారము కలుగుచున్నది. ఈ జీవుడు శ్రద్ధయే స్వరూపముగా గలవాడయ్యున్నాడు. ఎవడెట్టి శ్రద్ధ కలిగియుండునో అతడట్టి శ్రద్ధయే అగుచున్నాడు. అట్టి శ్రద్ధనే గ్రహించును తద్రూపుడే యుండునని భావము. ఎవరైతే దేని మీద ఎంతెంత శ్రద్ధ పెట్టి ఉంటారో ఆ జీవుడు ఆ శ్రద్ధ రూపకంగానే మారిపోవటం జరుగుతూ ఉన్నది. ఆవిడు ఆ శ్రద్ధ రూపకంగా మారిపోయేటప్పుడు ఆ శ్రద్ధ కూడా ఏ గుణాన్ని అనుసరించి ఆ శ్రద్ధ ఉంటుందో, ఇక్కడ గుణము కానీ శ్రద్ధ కానీ వేరువేరుగా ఉండనే ఉండవు. ఇక్కడ మామిడి పండు తీపిగా ఉంది అంటే తీపి వేరు పండు వేరు కాదు, పండు తీపి రెండు ఒకటిగానే ఉంటాయి. అదే ఏ గుణాన్ని అనుసరించి మనం శ్రద్ధ అనేది దృఢంగా ఏర్పరచుకుంటామో ఒక పని మీద, ఆ గుణానికి సంబంధించిన ఆ శ్రద్ధతో కూడుకొని ఆ కార్యకలాపం అనేది చేయటం జరుగుతూ ఉందన్నమాట. అందువల్ల ఈ జీవుడు అనే యొక్క లోన అంతర్గతంగా ఉండే ఈ జీవుడు ఎటువంటి గుణాన్ని అనుసరించి ఆ శ్రద్ధని తోడు చేసుకొని ఆ కార్యకలాపాలు చేస్తూ ఉంటాడో అటువంటి సంస్కారాలే తనకు ఏర్పరచుకోవటం జరుగుతూ ఉంటుంది. ఆ సంస్కారాలే తన్ని మళ్ళీ జన్మ పరంపరల్ని తీసుకురావటమా, లేక ఇక జన్మ లేకుండా వాస్తవమైన తన స్వస్థానం చేరటం అనేది నిర్ధారించటం జరుగుతుంది. దీనిని బట్టి మనకి ఏమర్థమవుతుంది? భగవానుడు తెలియజేసిన విషయం, ఎవరి పాపపుణ్యాలు కానీ, ఎవరి మంచి చెడ్డలు కానీ, ఎవరి కర్మలు కానీ, ఎవరికి వాళ్ళు చేసుకున్న విధానాన్ని బట్టి అవి వారికే తప్పనిసరిగా లభించుతూ ఉన్నాయి. ఇటు ఎలాంటి స వేరే వాళ్ళకి ఎలాంటి సంబంధము లేదు. అటువంటి సంస్కారమే ఏర్పడుతూ ఉన్నది. అందువల్ల ఆ సంస్కారం ఎటువంటి సంస్కారంతో అయితే ఈ జీవత్వం అనేది తొలగిపోతుందో అటువంటి సంస్కారాన్ని సంపాదించుకోమని భగవానుడు తెలియజేస్తున్నారు. మనకు కావాల్సిన సంస్కారం ఏంటిది? జీవుడు వాస్తవమైన పరమాత్మ స్థితిని పొందేదానికి సంబంధించిన సంస్కారం కావాలి. మరి అటువంటి సంస్కారం మనకు కావాలి అని అంటే ఇక పూర్వ మళ్ళీ మరలా జన్మ అనేది లేకుండా ఉండే స్థానం ఏదైతే ఉన్నదో అటువంటి స్థానానికి సంబంధించిన సంస్కారం కావాలి. మరి అటువంటి స్థానానికి సంబంధించిన సంస్కారం అంటే ఈ గుణాలకే కూడా అతీతంగా ఉండే యొక్క సంస్కారం కావాలి. గుణాలని దాటిన యొక్క స్థితి కావాలి. మరి గుణాలను దాటిన స్థితి కావాలి అని అంటే ఇక్కడ మన లోన అంతర్గతంగా ఉండే చిత్తంలో ఉండ ఏ గుణాలకు సంబంధించిన పాత వాసనలు, గత జన్మ వాసనలు ఏవైతే ఉన్నాయో, ఈ జన్మలో చేసుకున్న కర్మల యొక్క వాసనలు ఏవైతే ఉన్నాయో అవి ఏ గుణంతో కూడుకోనైనా ఉండని, ఆ గుణానికి సంబంధించినవి అయినప్పటికీ కూడా ఆ సంస్కారాలనేది సంపూర్తిగా తొలగిపోయి ఇక అక్కడ భగవంతుని యొక్క సంస్కారమే మనకి ఏర్పడటం ఎప్పుడైతే జరుగుద్దో ఆ సంస్కారంతో తప్పనిసరిగా ఈ జీవుడు వాస్తవమైన ఈ జనన మరణం అనే సంసారం అనే చక్రములో నుంచి తప్పించుకొని శాశ్వతమైన కైవల్య పదవి ఏదైతే ఉన్నదో ఆ పదవిని పొందేదానికి తప్పనిసరిగా అర్హతను సంపాదించుకుంటాడు అని, ఆ అర్హతను సంపాదించుకునేదానికి అడ్డుగోడగా ఉండేయి ఈ మూడు గుణాలేను అని భగవానుడు మనకి ఇక్కడ వ్యాఖ్యానించి నొక్కి నొక్కి చెప్పడం జరుగుతూ ఉన్నది. దీనిని బట్టి ఎవరికి మనస్సు అంతఃకరణమే మనుజుని ప్రతిబింబ రూపజీవుడు, మన మనస్సే కావున మన మనసు శుద్ధముగా ఉన్నచో శుద్ధరూపుడే అవుతున్నాడు. అంటే మనస్సు అనేది ఎంత శుద్ధంగా ఉంటే అటువంటి శుద్ధరూపుడే అవుతున్నాడు. అటువంటి శుద్ధం అంటే సత్వానురూపాను పదములోని సత్వమనగా అంతఃకరణము. అటువంటి సత్వానురూప యొక్క రూపాన్ని చెందుతూ ఉన్నాడు ఈ జీవుడు. అయితే మన మనస్సు మలినముగా ఉన్నచో అట్టి మలిన సంస్కారాలే ఏర్పడటం జరుగుతూ ఉన్నది. మలినం అంటే రజోగుణం తమోగుణం యొక్క సంస్కారాలు ఏర్పడటం జరుగుతూ ఉన్నదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా మనం ఏ సంస్కారం మనలో ఉన్నదో దాన్ని మనం బాగుగా గుర్తెరిగి మనస్సు మలిన సంస్కారాలుంటే వాటిని మనం తొలగించుకొని ఏవైతే మంచి సంస్కారాలు ఏవైతే ఉండయో శుద్ధముగా ఉండి భగవంతుని చేరుకునే దానికి సంబంధించిన సంస్కారాలు వాటిని అలవరుచుకోవటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.